దేవాలయంలో అడుగు పెట్టగానే చెప్పులు విడిచి కుళాయి దగ్గర కాళ్ళు కడుక్కుని ప్రదక్షిణలు చేయడం మొదలుపెట్టాను. రోడ్డు మీదే ఉన్న ఆ దేవాలయంలో దాదాపు అన్ని చిన్న గుళ్ళు బయటికి కనిపిస్తుంటాయి. ఈశ్వరుడు అలివేలు మంగ సహిత పద్మావతి సమేత వెంకటేశ్వరుడు, శ్రీ ఆంజనేయస్వామి ముగ్గురు కొలువైన కోవెల అయిన ఆంజనేయుని దేవస్థానంగా దాన్ని పిలుస్తారు. ఇంటికి 100 అడుగుల లోపులో ఉన్న ఆ కోవెలను నిత్యం సందర్శించి దైవానికి నమస్కరించుకోవడం నా అలవాటు. మొదటి ప్రదక్షిణ పూర్తి చేశాక ఎవరో నన్ను పరిశీలిస్తున్నారనిపించింది. తల వంచుకుని రెండో రౌండ్ పూర్తి చేశాక నా అనుమానం నిజమైంది. ఎవరో యువకుడు బైక్ మీద కూర్చుని నన్ను పరిశీలిస్తున్నాడు. అతనికి 26 సంవత్సరాలుంటాయి. బాగా టైట్గా బలిష్టమైన తొళ్ళ కనిపించేలా నిక్కర వేసుకున్నాడు. మూడో ప్రదక్షిణ చేసి మనస్ఫూర్తిగా దేవునికి నమస్కరించుకుని అతను ఉన్న వైపు నుంచి ఇంటికి వెళ్ళవలసి రావడంతో చెప్పులు తొడుక్కుని అటు నడిచాను. 4 అడుగులు వేశానో లేదో అతను బైక్ స్టార్ట్ చేసి నా వెనక రావడం మొదలుపెట్టాడు. నేను నడక వేగం పెంచాను. అతను వేగం పెంచి అంకుల్ అంకుల్ అని పిలిచాడు. ఆగాను. ఎవరు మీరు? ఏం కావాలి? అడిగాను. అతను ఇంజిన్ ఆపి నేను వెళ్ళిపోతానేమో అని కాబోలు చనువుగా నా చేయి పట్టుకున్నాడు. ఆగి చెయ్యి వెనక్కి లాక్కుని కోపంగా చూశాను. Nice to meet you uncle. నా పేరు వినయ్. నాకు చిన్న సమాచారం కావాలి అంటూ చేయి చాచాడు. నేను కరచాలనం చేయలేదు. ఏమిటిది? సీరియస్గానే అడిగాను. మీకు తెలిసిన జాతకాలు బాగా చెప్పే సిద్ధాంతి ఈ కాలనీలో ఎవరైనా ఉన్నారా? ఉన్నారు. ఎందుకని? అతను చెప్పడానికి సందేహించాడు. మీ సమస్య ఏమిటో మీరే చెప్పలేనప్పుడు సిద్ధాంతితో పనేముంది? నడవబోయాను. అంకుల్ ప్లీజ్, రుద్ధమైన కంఠంతో అన్నాడు. నా సమస్య మీరు ఊహించనిది అంకుల్. చెప్తే నన్ను మీరు అసహించుకుంటారు సరికదా సహాయం చేయరు. అతని కళ్ళు చెమర్చాయి. నాకు జాలి వేసింది. కానీ ఏడ్చే మగాణ్ణి నవ్వే ఆడదాన్ని నమ్మకూడదని మా బామ్మ చెప్పిన వాక్యం గుర్తొచ్చింది. అయినా సమస్య ఏమిటో తెలుసుకోవడం తప్పులేదుగా అనిపించింది. ముందు సమస్య చెప్పు, దాన్ని బట్టి నేను ఆలోచిస్తాను అన్నాను. మీరు ఎవరితోనూ ప్రస్తావించనని ఒట్టివేయండి. వద్దులేండి, మిమ్మల్ని సహాయం కోరుతూ మీకు నియమాలు పెట్టడం చాలా తప్పు. సరే చెప్పేస్తున్నాను. అతను పావుగంట సేపు చెప్పిన విషయం విని కొయ్యబారిపోయాను. ఇలాంటి సంఘటనలు 1-2 చదివాను పేపర్లలో. కానీ నా ముందుకు రావడం ఇదే మొదటిసారి. అంతా విన్నాక దీనికి నన్నే ఎందుకు ఎంచుకున్నా? గుడికి ఇంకా 4-5 అంకుల్స్ వచ్చి వెళ్ళారుగా. దానికి అతను చెప్పిన సమాధానం చాలా ఆశ్చర్యం వేసి నా మీద నాకే అసహ్యం వేసేలా చేసింది. అతను చెప్పింది నాకు తెలుసు, కానీ కొన్నింటికి ఏమీ చేయలేము. సరే, నీ ఫోన్ నెంబర్? రేపు మళ్ళీ ఇక్కడే కలువు అన్నాను. అతను తన జేబులో ఉన్న ఓ చిన్న కాగితం ముక్క మీద పెన్నుతో సెల్ నంబర్ రాసి ఇచ్చాడు. పెన్ను టీషర్ట్ జేబులో పెట్టుకుంటూ అడిగాడు. అంకుల్, నా సమస్యకు పరిష్కారం దొరుకుతుందంటారా అడిగాడు. శోధిస్తే ఏ సమస్యకైనా పరిష్కారం దొరుకుతుంది. మన మీద మనకి నమ్మకం ఉండాలి అంతే. వెళ్ళిరా అన్నాను, నమ్మకం అన్న చోట ఒత్తి పలుకుతూ. మీరు వెళ్ళాక వెళ్తాను అన్నాడు.
అవసరం లేదు, అయినా నాకు పూజారి గారితో పని ఉంది, వెళ్ళు అని అతన్ని పంపేసి వెళ్ళాడు అని నిర్ధారణ అయ్యాక ఇంటివైపు నడవడం మొదలెట్టాను. అవును, నేను లావుగా బొద్దుగా ఉంటాను. దాంతో నడుస్తుంటే తొడలు రాసుకుని కొంచెం ఆడపిల్ల నడకలా ఉంటుంది. అది చూసి నేను తన సమస్యకి పనికి వస్తానని అనుకున్నాడట. ఇంతలా పరిశీలించే వ్యక్తులు ఉంటారా సమాజంలో అనిపించింది. ఉన్నాడుగా అనుకుని సాధ్యమైనంత కాళ్ళు దూరం చేస్తూ నడిచాను. మరీ ఎయిడ్స్ రోగి నడిచినట్టు అనిపించింది. వీడంటే చెప్పాడు గాని ధైర్యం చేసి నువ్వలా నడుస్తున్నావేమిటి అని నన్ను లైఫ్లో ఎవరూ అడగలేదు. నా మామూలు నడకతో ఇంటికి చేరుకున్నాను. ఆఫీస్లో కూర్చున్నానన్న మాటే గాని నాకు వినయ గుర్తు వచ్చాడు. నా జీవితంలో ఒక యువకుడి నుండి ఇలాంటి సమస్యను మొదటిసారిగా వినడం. నా కొడుకులిద్దరూ ఏ సమస్య ఉన్నా నాతోనూ వాళ్ళ అమ్మతోనూ చర్చించాక అందరము నిర్ణయించిన మీదట తమ సమస్యలు పరిష్కరించుకునేవారు. కానీ ఇదేంటి అసలు అతను చెప్పిన సమస్య ఏమిటంటే, అతనికి సిటీ బస్సులో ఒక కుర్రాడు పరిచయం అయ్యాడట. అతను ఒక వార్తాపత్రికలో కథల విభాగంలో కంప్యూటర్ ఆపరేటర్గా చేస్తున్నాడట. పేరు జగన్. ఒకరికొకరు మాటలు కలుపుకుని పరిచయం అయ్యాక యథాలాపంగా మాట్లాడుకుంటున్నప్పుడు తనకు కొత్తగా ఉద్యోగం వచ్చిందని, తన మావయ్య దగ్గర తాను ఉంటున్నానని, ఉద్యోగం వచ్చాక ఇక అతనికి భారం కాదలుచుకోలేదని, తనకు వీలైతే ఎక్కడైనా రూమ్ చూపించమని అడిగాడట. దానికి వినయ్ తాను పలానా కంపెనీలో 6 నెలలుగా పనిచేస్తున్నానని, అభ్యంతరం లేకపోతే తన రూమ్ షేర్ చేసుకోవచ్చని, దానివల్ల తనకు కూడా అద్దె సగానికి సగం తగ్గుతుందని, ఇంటికి పంపే అవకాశం దక్కుతుందని చెప్పాడట వినయ్. దానికి సంతోషంగా ఒప్పుకుని మరునాడే తన మావయ్యకు చెప్పేసి వినయ్ రూంలో చేరిపోయాడట జగన్. తాను స్వయంగా వండుకోవడం వచ్చిన జగన్ అప్పటి వరకు మెస్లో భోజనం చేస్తున్న వినయ్తో తానెలాగూ వండుకుంటున్నాను కాబట్టి వినయ్ని కూడా తనతోనే భోజనం చేసేలాగా, అది కూడా షేర్ చేసుకునేలాగా ఒప్పందం కుదుర్చుకున్నారట. అలా మొదలైన షేరింగ్ అన్ని విషయాల్లోనూ కూడా ప్రధాన పాత్రగా మారిపోయిందట. ఆ క్రమంలో ఇద్దరూ ఒకరినొకరు ప్రేమించుకున్నారట. వారిద్దరి మధ్య అసహజ శారీరక సంబంధం కూడా ఏర్పడిందట. ఎవరి తల్లిదండ్రులు వాళ్ళకి వివాహ సంబంధాలు చూస్తున్నారట. ఒకరిని విడిచి ఒకరు ఉండలేని వీరిద్దరూ అవకాశం ఉన్నంతకాలం అలా సహజీవనం చేద్దామని నిర్ణయించుకున్నారట. అలాంటి స్నేహంలో వినయ్ భర్త పాత్ర పోషిస్తే జగన్ భార్య పాత్ర పోషిస్తున్నాడట. ఇలా 2.5 ఏళ్లుగా సాగుతున్న తన జీవితంలోంచి హఠాత్తుగా జగన్ చెప్పకుండా వెళ్ళిపోయాడట. ఆఫీస్కి వెళ్ళి విచారిస్తే జగన్ ఉద్యోగం మానేశాడని చెప్పారట. వారి తల్లిదండ్రులను అడిగితే వాడు తమ మాట వినకుండా ఎప్పుడో చెడిపోయాడని, ఇల్లొదిలి ఏనాడో వెళ్ళిపోయాడని, వాడు ఏమైనా తమకు సంబంధం లేదని చెప్పారట. అతను లేకుండా తను బ్రతకలేనని, తనకు పెళ్లి సంబంధాలు వస్తున్నా ఏదో వంకతో దాటవేస్తున్నానని, అతను తనకు తన జీవితంలో దొరుకుతాడో లేదో అని ఆందోళనగా ఉందని, అందుకే జగన్ తనకు దక్కే అవకాశం ఉందో లేదో తన జాతకం చూసి సరిగ్గా చెప్పే జ్యోతిష్యుడి కోసం నగరంలో ఎన్నో కాలనీలు వెతికానని, ఒక్కరూ సరిగ్గా చెప్పలేకపోయారని, జగన్ దొరక్కపోతే తనకు చావే శరణ్యమని చెప్పి కన్నీళ్లు పెట్టుకున్నాడు వినయ్. ఇలాంటి గే కథలు నేనెప్పుడూ వినలేదు. విదేశాల్లో ఇలాంటి అనాచారం ఉన్నట్లు కొన్ని పత్రికల్లో చదివాను.
ఈ మధ్య కొన్ని సినిమాల్లో ఈ పైత్యాన్ని దర్శకులు కొన్ని సన్నివేశాల్లో ప్రవేశపెట్టి ఆ రకం ప్రేక్షకులను కూడా సంపాదించుకుంటున్నారేమో అనిపించింది. మనుషుల మధ్య బంధాలన్నీ ఆర్థిక బంధాలుగా మారిపోతున్న ఈ రోజుల్లో సినిమా వాళ్ల వ్యాపారం వాళ్లది. అచ్చమైన మగవాళ్లా ఉన్న వినయ్కి ఉన్న ఈ విపరీత మానసిక ధోరణిని పోగొట్టి అతనికి స్వజాతి మీద అసహ్యం కలిగేలా చేసే మానసిక చికిత్స అవసరం. అతనున్న పరిస్థితుల్లో అతనికి కావాల్సింది జాతకాలు చెప్పేవాడు కాదు. కానీ ఆ కుర్రాడు తనకు జ్యోతిష్యుడే కావాలి అన్నాడు పాపం. నాకు నా ఆత్మీయ స్నేహితుడు ప్రభాకర శర్మ గుర్తొచ్చాడు. నా కుటుంబానికి ఆప్తమిత్రుడు, మా ఊరివాడు. వెంటనే ఫోన్ చేశాను. వాడంతా విని పకపక నవ్వాడు. చిచ్చి, మగవాళ్ల మధ్య ప్రేమలేమిట్రా అనాగరికం కాకపోతే. ఈ మధ్య ఈ సినిమాలలో కూడా ఆడామగ నటన పేరుతో మరీ రెచ్చిపోయి కుర్రాళ్ళని ఇలా ప్రేరేపిస్తున్నారు. పాపం వాళ్ళు మాత్రం ఏం చేస్తారు? రోగాలొస్తాయని ఆడవాళ్ల దగ్గరకు వెళ్ళలేక అంతకన్నా భయంకరమైన ఎయిడ్స్ వ్యాధిని కోరి తెచ్చుకుంటున్నారు. సరే, రేపు ఆదివారం ఆ అబ్బాయి తీసుకుని నువ్వే నా దగ్గరకు రా, సెలవు రోజు, తాపీగా జాతకం చూసి చెప్తాను అన్నాడు. ఆ విషయమే వినయ్కి ఫోన్ చేశాను. వినయ్ తప్పకుండా వస్తానని చెప్పాడు. అన్నట్టుగానే మర్నాడు వచ్చాడు. ప్రభాకరం ఎదురుగా కూర్చున్నాం నేను, వినయ్. చెప్పయ్యా, ఏమిటి నీ సమస్య? అడిగాడు ప్రభాకరం. వినయ్ నాకేసి చూశాడు. చల్లకొచ్చి ముంతదాచడం అనవసరం అన్నాను నేను. నాకు చెప్పిన విషయాలన్నీ చెప్పాక, అంకుల్, వాడు నా జీవితంలోకి తిరిగి వస్తాడో రాడో చెప్పండి చాలు. వాడు వస్తే నేను అదృష్టవంతుణ్ణి, రాకపోతే నేను బ్రతికి ఉండి లేనట్టే అన్నాడు నిరాశగా. అతని కళ్ళల్లోకి సూటిగా చూసి జాతక చక్రం గమనించడంలో మునిగిపోయాడు ప్రభాకరం. 10 నిమిషాల తర్వాత అడిగాడు వినయ్ని, ఎంతకు పెట్టాడు నీకు కుచ్చుటోపీ? నేను అర్థం కానట్టు చూశాను. నా క్రెడిట్ కార్డు ద్వారా 3 లక్షలు అన్నాడు తలదించుకుని నెమ్మదిగా వినయ్. పిచ్చోడా, వాడు తన లింగ మార్పిడికి నీ ద్వారా డబ్బు సమకూర్చుకున్నాడు. వాడిక రాడు. ఆ డబ్బు సమకూరే వరకు నీతో ఎంజాయ్ చేశాడు. అది ప్రేమగా భావించేసి జీవితాన్ని తగలెట్టుకోవడానికి నువ్వు సిద్ధపడ్డావు. వాడు వెళ్ళిపోయి ఎంతకాలమైంది? కోపంగా అడుగుతున్న ప్రభాకరాన్ని చూస్తే నాకే భయం వేసింది. 15 రోజులు కన్నీళ్లతో చెప్పాడు వినయ్. ఛీ, ఆడదానిలా ఏడవకు. మగాడు ఏడిస్తే నాకు పరమ అసహ్యం. దానికి ఓ సందర్భం ఉంటుంది. ఇంత చదువు చదువుకున్నాం, నీ సంస్కారం అంతా ఎక్కడ తగలెట్టావు? వెదవ డబ్బు పోతే పోయింది, మళ్ళీ సంపాదించుకుంటావు. కానీ ఈ విషయం నీ తల్లిదండ్రులకు తెలిస్తే వాళ్ళు ఎంత బాధపడతారు? నీ తల్లి తండ్రి నీ మీద ఎన్నెన్నో ఆశలు పెంచుకుని ఉంటారే. ఈ జబ్బు వాడు నీకు తగులుకున్నాక మొదలైందా? చిన్నప్పటి నుంచి ఉందా? చిచి, నాకు అసలు ఏమీ తెలియదు అంకుల్. కాలేజీలో హాయిగా గర్ల్ ఫ్రెండ్స్తో కలిసి తిరిగినవాణ్ణి. వాడు పరిచయం అయ్యాక ఏమిటో మైకం కమ్మిన వాళ్ళ ప్రవర్తించాను. కానీ వాడు మంచోడు అంకుల్, చాలా మంచోడు. నా కోసం సర్వం అర్పించాడు అన్నాడు వినయ్ కన్నీళ్లు కారిపోతుండగా. ఛత్, ఇక మాట్లాడకు. నిన్ను నిలువునా ముంచేసిన వాడు నీకు మంచివాడా? ముందు వెళ్ళి HIV test చేయించుకో. ఏమీ లేకపోతే అదృష్టవంతుడివి. అలా పూర్తిగా కన్ఫామ్ అయ్యాకనే పెళ్లి చేసుకో. లేకపోతే నిన్ను చేసుకున్న కర్మానికి నిన్ను చేసుకున్న అమ్మాయికే కాదు, నీ వంశమే ఎయిడ్స్ వంశం అయి కూర్చుంటుంది. నేను అన్ని సేఫ్టీ పద్ధతులే పాటించాను సార్ అన్నాడు వినయ్ ప్రభాకరం మాటలను ఖండిస్తూ.
ఆ మాట వినగానే ప్రభాకరం ఒళ్ళు జలదరించినట్టు రోమాలు నిక్కబొడుచుకున్నాయి. ఛీ త్రాష్టుడా, తప్పుడు పనులు చేసి వచ్చి ఇంకా మాట్లాడుతున్నావా? 6 నెలల్లో పెళ్లియోగం ఉంది నీకు. ఆ శనిగాడితో కాదు. ఇకనైనా బుద్ధిగా మసులుకో. నేను 40 మందు పొట్లాలు ఇస్తాను. అవి రోజూ రాత్రి పడుకోబోయే ముందు పాలల్లో కలుపుకు తాగు. నీలో ఏ చెడు ఉన్నా మొత్తం బయటకు పోతుంది. పోయి తీరాలి. మందు వాడుతున్నా నీ ఆలోచన వాడివైపే ఉంటే మందు ఏమాత్రం పనిచేయనట్టు లెక్క. ఫైనల్గా ఒకటే మాట, గంధపు చెక్కలాంటి వాడివి కోరి బురదలో ఇరుక్కున్నావు. ఇష్టపూర్వకంగా కడిగేసుకో, మామూలు మనిషివవుతావు. 40వ రోజు నాటికి సాటి మగవాడితో కరచాలనం చేయడానికి కూడా నువ్వు భయపడాలి. అప్పుడు మందు పనిచేసినట్టు. ఫీజు మందుల ఖర్చు మొత్తం 10,000 మా వాడికి ఇచ్చేసి వెళ్ళు అన్నాడు ప్రభాకరం. వినయ్ ప్రభాకరం ఉగ్రరూపం చూసి భయపడిపోయాడు. నేను వినయ్ జబ్బ పుచ్చుకుని నెమ్మదిగా పైకి లేపాను. వినయ్ ఏదో అడగబోయాడు. చూడు, నువ్వేం అడగబోతున్నావో నాకు తెలుసు. ఈ క్షణం నుంచి నువ్వు ఈ మందు వాడుతున్నావు అని ఒక పొట్లం విప్పి ఆ మందు పొడుం వినయ్ నోట్లో పోశాడు ప్రభాకరం. ఈ మందు వాడినప్పుడు వాడు నీకు గుర్తుకు వస్తే మిగతా పొట్లాలన్నీ తీసుకువెళ్ళి గోతులో పోసేయి. 40 రోజులు నిష్టగా వాడి నా దగ్గరకు రా. మన మధ్య వాడి ప్రసక్తి రాలేదో నీకు మందు పనిచేసినట్టు లెక్క. అలా జరగలేదో నిన్ను ఈ ప్రపంచంలో ఎవడూ బాగు చేయలేడు అని వినయ్తో చెప్పిన ప్రభాకరం, ఇంకోసారి ఇలాంటి చెత్త కేసులు తీసుకువస్తే మన ఇద్దరి మధ్య ఉన్న స్నేహబంధం ఆ రోజుతో తెగిపోతుంది, తీసుకెళ్ళు అన్నాడు. నేను ముఖం గంటు పెట్టుకుని వినయ్తో బయటకు వచ్చేశాను. వినయ్ నాకు 10,000 ఇచ్చి, నన్ను క్షమించండి అంకుల్, నా వల్ల మీరు కూడా తిట్లు తినాల్సి వచ్చింది. I'm really sorry అన్నాడు కళ్ళు తుడుచుకుని. నేను ఆప్యాయతగా అతని భుజం మీద చేయివేశాను. చూడు, జరిగిందంతా నీ జీవితంలో పీడకల అనుకో. నీకు మందు పనిచేయాలంటే వాడసలు నీ జీవితంలోకి రానట్టుగా ప్రవర్తించాలి. అంటే అంత ఆత్మవిశ్వాసంతో సాధన చెయ్యాలి. అది యోగా వల్లనే సాధ్యం. ఆ ప్రయత్నం చెయ్యి, మందు పనిచేస్తుంది. బంగారం లాంటి భవిష్యత్తు ఉన్నవాడివి. ఎవరి గురించో నీ జీవితం తగలెట్టుకోవడం అవివేకం. ఆ పీడకల మర్చిపో. నువ్వు అందమైన మంచి భావాలున్న యువకుడివి. నీ హృదయంలో ఒక అందమైన అమ్మాయికి భర్తగా సకల సౌఖ్యాలు అందించే శక్తి సామర్థ్యాలు నీలో ఉన్నాయి. ఆ అందమైన హృదయాన్ని ఒక్కసారి మీటి చూడు. ఒక అద్భుత జీవన రాగం పలుకుతుంది. ఆ రాగం నిన్ను చేరుకునేలా నీ ప్రవర్తన మార్చుకో. నీ జీవితమే మారిపోతుంది. అర్థమైంది కదా అన్నాను ధైర్యవచనాలు పలుకుతూ. Thanks uncle, మన జీవితం బాగు చేసుకున్నా చెడగొట్టుకున్నా మన చేతుల్లోనే ఉంది అన్న అక్షర సత్యాన్ని నాకు బోధపడేలా చేశారు. మీకు ధన్యవాదాలు. ఎప్పుడైనా మీకు ఫోన్ చేస్తూ ఉండవచ్చా? మిస్డ్ కాల్ ఇవ్వు, నేను చేస్తాను అని అతన్ని పంపించి ఇంటికి వచ్చేశాను. ఎలా ఉందిరా నటన? ఇంటికి వచ్చిన 10 నిమిషాలకి ఫోన్ చేసి అడిగాడు ప్రభాకరం. ఫలితం చూసి అప్పుడు చెప్తాను అన్నాను నవ్వుతూ. 42వ రోజున వినయ్ నాకు ఫోన్ చేశాడు. చేసిన 10 నిమిషాలకు నా దగ్గరకు వచ్చాడు. అంకుల్, నేను పూర్తిగా మారిపోయాను అంకుల్. ఇదంతా ప్రభాకరం అంకుల్ గారి చలవ. నా జీవితం బాగు చేయడం కోసం ఆ దేవుడు మీ రూపంలో మిమ్మల్ని నా కంట్లో పడేలా చేశాడు.
అన్ని రకాల టెస్టులు చేయించుకున్నాను. నాకు ఎటువంటి వ్యాధి లేదు. ఇప్పుడు నేను పెళ్లికి రెడీ. సంబంధాలు చూడండి అని మా నాన్నగారితో చెప్పేశాను సార్ అన్నాడు సంతోషంగా. సిద్ధాంతి గారి దగ్గరికి వెళ్దామా అడిగాను నేను. పదండి అంకుల్. 40 రోజులుగా రాబోయే నా భార్య గురించి నేను కన్న కళ్ళన్నీ ధైర్యంగా ఆ అంకుల్ గారికి చెప్పగలను అన్నాడు వినయ్ ఆత్మస్థైర్యంతో. సంతోషంగా వినయ్తో ప్రభాకరం ఇంటికి బయలుదేరాను.